అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. ఎలా ఉన్నారు మీరు? కుటుంబాలు, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదా? మన ప్రభు నిన్నటికాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు బహుమానంగా ఇచ్చినాడు కాబట్టి ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే కీర్తన గ్రంథంలో నుంచి 19వ కీర్తన 11వ వచనం. కీర్తన గ్రంథంలో నుంచి 19వ కీర్తన 11వ వచనం. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును, వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగును. Praise the Lord. దేవుని నామానికి మహిమలు కలుగునుగాక. వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును. వేటి వలన? దేవుడు మనకి ఏదైతే ఉపదేశం కలిగిస్తాడో, దేవుని యొక్క ఆజ్ఞలు ఏమైతే ఉన్నాయో, ఆయన కట్టడలు ఏవైతే ఉన్నాయో, అవన్నిటిని కూడా మనము హృదయంలో ఉంచుకోవాలన్నమాట. ఆయన ఉపదేశములు నిర్దోషమైనవి, అవి బుద్ధిహీనులకు జ్ఞానం పుట్టిస్తాయి, మన కనులకు వెలుగు కలిగిస్తాయి, చీకటిలో నుంచి మనల్ని వెలుతురులోనికి నడిపిస్తాయి. కాబట్టి ఆయన ఆజ్ఞలను మనము పాటించే వారంగా ఉండాలి. అదే ఆయన దావీదు కీర్తన ఆయన ఏమంటున్నాడంటే, వాటి వలన నీ సేవకుడు హెచ్చరిక నొందును. ఈరోజు సేవకులందరూ కూడా దేవుని యొక్క వెలుగైన వాక్యం ద్వారా, ఆయన చెప్పిన మాటల ద్వారా, ఆయన ఆజ్ఞల ద్వారా, ఆయన ఉపదేశం ద్వారా ఈరోజు చూడండి ఏం కలుగుతుందంట? హెచ్చరిక. మనకి హెచ్చరిక, నువ్వు అది చేయకూడదు, నువ్వు అది తినకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, ఆ పని చేయకూడదు, ఇతరులని తృణీకరించకూడదు, ఇతరులను దూషించకూడదు, తోటి వారిని ప్రేమించాలి అనేటువంటి అనేకమైనటువంటి హెచ్చరికలు ఉన్నాయి. కాబట్టి వాటిని గైకొనుట వలన గొప్ప లాభము కలుగుతుంది అని చెప్తుంది దేవుని వాక్యం కదా. ఈరోజు వాటిని తృణీకరించడమంటే మనకి శిక్ష కూడా ఉంటుందని చెప్తుంది దేవుని వాక్యము. కానీ ఎప్పుడైతే వాటిని గైకొనుట వలన మనకి గొప్ప లాభము కలుగుతుందన్నమాట. హల్లెలూయా. ఈరోజు మన కుటుంబంలో కొరతలు, మన కుటుంబంలో అనేకమైనటువంటి సమస్యలు, ఏదో ఒక లోటు, ఏదో ఒక కొరత మన జీవితంలో ఉంటుంది కదా. దేవుడు అనుమతించిన వాటిని మనం తృణీకరించకూడదు. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో, నీ కుటుంబంలో ఏదైనా చిన్న సమస్య అనుమతించినాడంటే దేవుడు, అది నీ మంచి కొరకే, నీ లాభం కొరకే.
దాని వలన నీకు గొప్ప లాభం కలుగుతుంది. నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. హల్లెలూయా. వాటిని చూడండి, వాటి వలన దేవుడు మనకు చెప్పేటువంటి ప్రతి ఒక్క విన్నపమును, ప్రతి ఒక్క ఉపదేశము, ప్రతి ఒక్క ఆజ్ఞ, ప్రతి ఒక్క కట్టడము అవన్నీ కూడా హెచ్చరికను కలిగిస్తాయి మనకి. నరకంలో నుంచి తప్పించడానికి హెచ్చరిక కలిగించాయి. ఈరోజు మనకు అందరికి కూడా మంచి హెచ్చరిక. అది హెచ్చరిక, నరకంలో నుంచి తప్పించబడి ఈరోజు మనము పరలోకానికి చేరేటువంటి హెచ్చరిక దేవుడు మనకు చేశాడు కదా. ఆ హెచ్చరికను ఎవరైతే అనుభవిస్తారో, ఆ హెచ్చరికను ఎవరైతే పాల్గొంటారో, వాటిలో నడుచుకుంటారో అని ఆయన నీతిని రాజ్యాన్ని మొదటి వెతకమన్నాడు కదా. ఆయన నీతి రాజ్యంలో ఎవరైతే ఆయన మార్గంలో నడుస్తారో వాళ్ళకి గొప్ప లాభం కలుగుతుందని దేవుని వాక్యము సెలవిస్తుంది. హల్లెలూయా. ఈరోజు లాభం దేవుడు మన కోసం ఈరోజు చూడండి, నరకములో నుంచి మనం తప్పించాడు. మనం పొందాల్సినటువంటి నరక బాధను దేవుడు మనం తప్పించి ఆయన నరక బాధ అనుభవించాడు. అది లాభమా కాదా? గొప్ప లాభం కలుగుతుంది. మనకు మంచి పేరు ప్రతిష్టలు కలుగుతాయి. ఆయన ఆజ్ఞలు ఎప్పుడైతే తృణీకరిస్తామో, మన ఇష్టానుసారం నడుచుకుంటామో, అడిగిన మన కన్నులు చూసిందల్లా కావాలంటూ వెళుతూ ఉంటాయి కదా, పాపానికి గురైపోతాం, శాపానికి గురైపోతాం, అపనిందలకు గురైపోతాం, అవమానాలకు గురైపోతాం. కానీ దేవుని యొక్క మాట వినటం వలన, దేవుని యొక్క హెచ్చరిక చేస్తున్నాడు, ఆ మాటకు లోబడితే ఖచ్చితంగా మనకు లాభం కలుగుతుంది. నువ్వు దీవించబడతావు, నీ కుటుంబం దేవుడు సమస్తం అనుగ్రహిస్తాడు. ఎస్, యోబు నీతిమంతుడిగా జీవించాడు కదా. యోబు మరి హెచ్చరిక పొందుకున్నాడు, నీతిమంతుడిగా జీవించాడు. మరి తూర్పు దేశ జనులందరికల్లా గొప్పవాడుగా దేవుడు అతన్ని, యోబుని దీవించలేదా? నీతి న్యాయంగా బ్రతుకు, అది నీకు గొప్ప లాభము. 10 రూపాయలు, 20 రూపాయలన్నా కానీ నువ్వు కలిగిన దాంట్లో అది నీకు గొప్ప లాభకరంగా ఉంటుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అన్యాయంగా అక్రమంగా సంపాదించాలని ఆశపడితే అవన్నీ కూడా నిలవకని రెక్కలు కట్టుకుని ఎగిరిపోతాయని ధనము దేవుని లేఖనం సెలవిస్తుంది. నువ్వు సంపాదించిన ఆస్తులన్నీ కూడా ఒకరోజు నీ చేతికి రావయి, నీ బిడ్డలు అనుభవించలేరు. అది అన్యాయం వచ్చింది, అన్యాయంగానే వెళ్ళిపోతుందని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు నువ్వు నీతి న్యాయంగా నడుచుకున్నావు అంటే నీకు గొప్ప లాభ సాధనము కలుగుతుంది. హల్లెలూయా. ఈరోజు దేవుడు మనకి మంచి హెచ్చరిక చేస్తున్నాడు. ఆయన నీతి న్యాయాన్ని వెతుకు, ఆయన కట్టడని, ఆయన చెప్పిన మాటని, ఆయన ఉపదేశమును మనం అంగీకరించే వారంగా ఉండాలి. ఆయన ఆజ్ఞ కట్టడలు మనం అనుసరించి నడుచుకుంటే మనకి గొప్ప లాభం కలుగుతుంది. నువ్వు సమాధానంగా ఉంటావు, నువ్వు అనుకున్నది సాధిస్తావు, నువ్వు అనుకున్న ఇల్లు కట్టుతావు, నువ్వు అనుకున్న కారు తీసుకుంటావు. దేవుడు నీకు తోడై ఉంటాడు. హల్లెలూయా. ఆయన మాటకు లోబడితే, ఆయన హెచ్చరిక నువ్వు కనుగ మరి గైకొంటే నీకు దేవుడు తోడై ఉండి నిన్ను దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. అంతేకాకుండా యెషయా గ్రంథంలో చూడండి, 33:15లో, నీతిని అనుసరించి నడుచుచు యథార్థముగా మాట్లాడుచు. చూడండి, నీతిని అనుసరించి నడుచుకోవాలి, యథార్థముగా మాట్లాడు, అన్యాయంగా మాట్లాడొద్దు. ఇతరులని హృదయంలో నొప్పి కలిగేటట్టు మనం మాట్లాడకూడదు. నీ వలన అయితే సహాయం చేయి, లేదంటే మనం మౌనంగా ఉండిపో. ఒక మంచి మాట చెప్పి సైడ్కి తప్పుకో. నీతిని అనుసరించు. నీతి ఏది, అన్యాయం అని, మరి అన్యాయం ఏది తెలుసుకో. నీతిని అనుసరించి నడుచుచు, యథార్థముగా మాట్లాడుచు, నిర్బంధన వలన వచ్చు లాభమును ఉపేక్షించుచు, చూడండి, లంచం పుచ్చుకొనకుండా, తన చేతులను మలుపుకొని హత్యను మాట వినకుండా, చెవులు మూసుకొని చెడుతనము చూడకుండా కన్నులు మూసుకునేవాడు ఉన్నత స్థలములో నివసించును. బా, ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగునగాక. ఉన్నత స్థలములో నీకు ఏ కొరవ ఉండదు. నాకు ఒకటి కొరవ ఉందయ్యా, అన్నీ ఉన్నాయి, ఒకటి కొరవ ఉంది. నాకు అన్నీ ఇచ్చినట్టు దేవుడు, ఒకటి కొరవ ఉంది. ఆ కొరత కూడా దేవుడు తీరవాలంటే, నిన్ను ఉన్నతమైన స్థలంలో ఉంచాలంటే నీతిని, యథార్థతను, నిర్బంధం వలన వచ్చు లాభమును చూడండి ఉపేక్షించు, లంచం పుచ్చుకొనకుండా, చేతులను మలుచుకోకుండా, చూడండి, ఇతరులకు దానం చేయడం, ఇతరులు మనం నిరుపేదలకు ఇవ్వడంలో చేతులు మలుచుకోకూడదు, వెనక్కి తీసుకోకూడదు, బిగపట్టకూడదు. హత్య అన్న మాట వినకుండా, చెవులు మూసుకొని, చెడుతనము చూడకుండా కన్నులు మూసుకున్నవాడు. చూడండి, చెడుతనము మూసుకోవాలి, మనం చూడకూడదు, కన్నులు మూసుకోవాలి, తప్పుకోవాలి, దాన్ని ఆశించకూడదు. వాటి వాడంట ఉన్నతమైన స్థలంలో నివసిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ మాటలు వింటున్న మీరు కూడా ఈ మాటలను మనం అనుసరించి నడుచుకుంటే మనకు గొప్ప లాభ సాధన కలుగుతుంది. మాటలు వినడం ద్వారా మనకు లాభం లేదు, విని వాటిని అనుసరించి నడుచుకోవాలి. క్రియారూపకంగా మనం పనిచేయాలి. హల్లెలూయా. దేవుడు హెచ్చరిస్తున్నాడంటే మన మంచి కోసమే. ఈ రోజు నువ్వు ఉన్నతమైన స్థలంలో ఉంచుతాడు. నీకు ఏ లోటు లేకుండా, ఏ కొరవ లేకుండా, అయ్యా బ్రదర్ నాకు ఒక కొరవ ఉందయ్యా, అన్నీ ఉన్నాయని అలాంటి మాటలు లేకుండా దేవుడు నిన్ను సమృద్ధిగా ఇచ్చి దేవుడు నిన్ను ఉన్నతమైన స్థలంలో ఉంచుతాను, నీకు గొప్ప లాభ సాధన కలిగిస్తాను అన్నాడు దేవుడు కదా. ఆయన మాటకు లోబడదామా? ఆయన ఉపదేశం అంగీకరిద్దామా? ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందామా? వాక్యానికి లోబడదామా? సేవకుల్ని మనము, చూడండి, సేవకుల్ని మనము తోటి సహోదరులుగా చూసుకోవాలి. ఇతరుల్ని, మన బంధువుల్ని, తల్లిదండ్రుల్ని, ఇలాంటి వారందరికీ కూడా మనము లోబడి వాళ్ళకి మర్యాద ఇచ్చి వాళ్ళ మంచి కోరే వారంగా ఉండాలి. దేవుడు ఖచ్చితంగా మనకు లాభ సాధన కలిగిస్తాడు దేవుడు. ఆయన మాటలు విన్న మనందరం కూడా ఆయన మాట చెప్పిన హెచ్చరికను మనం అంగీకరించాలి. మన కుటుంబాల్లో లాభ సాధన కలిగిస్తాడు దేవుడు. ఉన్నతమైన స్థితికి నడిపించబోతున్నాడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. ఖచ్చితంగా ఇది మీకు దేవుడు లాభం కలిగిస్తాడు దేవుడు. ఆయన మాటను, హెచ్చరికను మనము అంగీకరించాలి, అవలంబించాలి, తీసుకోవాలి హృదయంలోనికి. ప్రార్థన చేసుకుందాం. ప్రభా, ఈ మాటలను దీవించండి. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చిన మంచి వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం ప్రభా. నిజంగా నాయన మీ ఆజ్ఞలను కట్టడలను మేము అనుసరించి నడుచుకోవాలి. మీ సేవకుడు నాయన హెచ్చరిక మాటను, హెచ్చరికను మేము నాయన హృదయంలో తీసుకొని నడుచుకుంటే గొప్ప లాభ సాధన కలుగుతుందని మీ లేఖనాలు సెలవిస్తున్నాయి ప్రభా. నీతిని, యథార్థతను, పాపమును చూడకుండా కన్నులు మూసుకొనొచ్చు, చేయిని నాయన బిగపట్టుకోకుండా ఇతరులకి నాయన సహాయం చేసేవారు ఉండాలి. మంచి మాటలు చెప్పేవారు ఉంటే నాయన ఉన్నతమైన స్థితిలో ఉంచుతానని నైనా మీ లేఖనాలు సెలవిస్తున్నాయి. వీడియో చూస్తున్న అందరి జీవితాల్లో ఈ మాటకు లోబడి నడుచుకునే బిడ్డలుగా వాళ్ళని ఆశీర్వదించు తండ్రి. ఎవరికైతే ఉద్యోగం లేదు వాళ్ళకి మంచి ఉద్యోగం తెచ్చేయండి. ఎవరికైతే వివాహం కాలేదు వాళ్ళకి మంచి వివాహం సమకూర్చండి. ఎవరికైతే గర్భఫలం లేదు వాళ్ళ గర్భాలు తెరవండి యేసు నామములో. ఆ సుబ్రహ్మణ్యం జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రభా, మరి రాజేశ్వర దేవుని కూడా జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ గర్భాలు ముట్టండి ప్రభా యేసు నామములో. వాళ్ళకు ఒక ఒడిలో ఒక కుమారుడు ఉండును గాక వాళ్ళ కుటుంబంలో యేసు నామములో తండ్రి. మంచి వారసుని అనుగ్రహించి సహాయం తెచ్చేయమని, ఎంతమంది గర్భం లేదు వాళ్ళ గర్భఫలాన్ని దీవించి నాయన ఆశీర్వదించమని, సహాయం చేయమని. ఎవరైతే సమస్యలో ఉన్నారో, అనారోగ్యంలో ఉన్నారో వారిని ముట్టి స్వస్థపరచండి. సమస్యలో ఉన్నారో గొప్ప విడుదల తెచ్చేయండి. అప్పులు ఉన్నారో గొప్ప విడుదల తెచ్చేయండి తండ్రి. మీరు తోడు నీడగా ఉండి నాయన బిడ్డలు నాయన ఉన్నతమైన స్థితిలో ఉంచుతానని వాగ్దానం చేసిన దేవుడు, నమ్మదగిన దేవుడు ప్రభా. మీ ఆజ్ఞలను, మీ యొక్క నాయన ఉపదేశమును అంగీకరించి మీ ఆజ్ఞలను నాయన అనుసరించి నడుచుకోవారంగా ఉండేవారంగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని కృప చూపించమని నజరేయుడు సజీవుడైన యేసు క్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.